పెద్దపల్లి జిల్లాలో మాజీ హోంగార్డు విజయ్ దారుణ హత్య సంచలనం రేపగా హత్య జరిగిన 24 గంటల్లోనే కేసును ఛేదించి నిందితుడిని పట్టుకున్నారు సుల్తానాబాద్ పోలీసులు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొల్నూరు గ్రామంలో ఈ నెల 21న అర్ధరాత్రి నడి రోడ్డుపై మాజీ హోంగార్డు విజయ్ని దారుణంగా హత్య చేశాడు అదే గ్రామంలో నివాసముంటున్న పులిపాక శ్రీకాంత్ అనే మాజీ రౌడీ షీటర్. హత్య జరిగిన 24 గంటల్లోనే మాజీ రౌడీ షీటర్ను అదుపులోకి తీసుకొని రిమాండ్ తరలించినట్లుగా పెద్దపల్లి ఏసీపీ కృష్ణ తెలిపారు. సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఏసీపీ కృష్ణ మాట్లాడుతూ, రోడ్డుపై చిన్న విషయానికి మాట మాట పెరిగి విజయ్ని శ్రీకాంత్ కత్తితో దాడి చేసి హతమార్చినట్లుగా ఏసీపీ వెల్లడించారు. హత్యకు ఉపయోగించిన కత్తిని, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనపరుచుకుని నిందితుడిని రిమాండ్ తరలించినట్లుగా ఏసీపీ కృష్ణ యాదవ్ తెలిపారు.
మండలం పుత్తపల్లి పిఎస్ పరిధిలో ఉన్నటువంటి కొలనూరు గ్రామంలో రాత్రి ఒక అన్నోన్ ఎవరో చంపిరనేటువంటి విషయం తెలిసి హుటాహుటిన మా ఎస్ఐ గారు ఇదంతా ఎట్లా ఎవరు చంపిరు ఏందనే దాని మీద దరఖాస్తు తీసుకొని దర్యాప్తు చేసి ఇమ్మీడియట్గా మన దాదాపు 24 గంటల లోపే ఎవరని తెలుసుకోవడం, ఆ నేరస్తుని కూడా పట్టుకోవడం, ఇదంతా కూడా మా అశోక్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళ సిబ్బంది చేయడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళని అభినందిస్తున్నాం. ఈ మృతుని పేరు మాటూరు విజయ్, ఈయన కొల్లనూరు గ్రామం, మాజీ హోంగార్డు, మీ అందరికీ తెలుసు. అట్లాగే ఇతను చంపిన అతను ఎవరంటే పులిపాక శ్రీకాంత్, అంటే ఇతను పల్లె శ్రీకాంత్ కూడా అంటారు. యాక్చువల్లీ ఇతను గోదావరి కని, గతంలో గోదావరి కనిలో మీకు తెలిసి ఉండొచ్చు, 2018-19 ప్రాంతంలో 2-3 వరుసగా మర్డర్ జరిగినాయి. ఆ టైంలో ఈ మంతిని సుమన్ అనే వ్యక్తి, చంద్రశేఖర్ అలియా చిన్న అనే వ్యక్తిని అక్కడ వాళ్ళ రౌడీ షీటర్లు వాళ్ళంతా చంపుకోవడం జరిగింది. దానిలో ఈ సుమన్, మంతిని సుమన్ ఎవరైతే ఉన్నారో ఆ సుమన్ తరఫున చిన్నాన్ని చంపిన దానిలో ఇప్పుడు మనం ఇప్పుడు పట్టుకున్న నేరస్తుడు కూడా ఈ మాటూరు విజయం చంపిన నేరస్తుడు కూడా శ్రీకాంత్ అప్పుడు ఆ కేసులో కూడా ఉన్నాడు. అతని మీద గతంలో కూడా గోదావరిఖనిలో 2-3 కేసులు కూడా ఉన్నాయి, రౌడీ షీట్ కూడా ఉంది అతని మీద. అక్కడ అప్పుడు ఈ సుమన్ బ్యాచ్తో ఉండి చిన్నాన్ని చంపిన కేసులో వీళ్ళ మీద కేసు అయింది. తర్వాత వాళ్ళు కూడా ఈ సుమన్ చంపేయడం జరిగింది. కాకపోతే అప్పటి నుంచి ఇతను ఏంటంటే షెల్టర్గా అక్కడ ఉంటే మరి చిన్నకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా చంపేస్తున్నటువంటి భయంతో ఒక 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడే, ఫస్ట్ అక్కడి నుంచి గోదావరి నుంచి హైదరాబాద్ తర్వాత ఇక్కడ కూడా ఉండి ఇద్దరు కరీంనగర్లో ఉండి అట్లాగే వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాడు. కొంత కారు డ్రైవర్ అతను. యాక్చువల్గా ఈ టెంపరీ డ్రైవింగ్ ఎవరైనా కాల్ చేస్తే పోవడం. ఈ మదనాయన ఇంటి ముందు కొల్లూరు వాస్తవ్యుడు ఈ మాటూరు విజయ్ వాళ్ళ ఊర్లో అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యలో పాలల మధ్యలో కొంచెం భూమి తగాదాలు ఉన్నాయి. ఆ రోజు కూడా ఉదయం వాళ్ళ మధ్యలో కొంచెం చిన్న తగాదా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ కులస్తుడైనటువంటి ముండే అనే అతని దగ్గరికి పోయి మరి విచారించి రేపు పొద్దున మరి ఏం చేద్దాం, పంచాయతీ పెట్టుకుందామా, పోలీసులు పోయి కంప్లీట్ అనే విషయంలో ఇతను మాటూరు విజయ్ ఆ ముండే ఇంటికి పోతే ఆ ముండే నాయుడు వాళ్ళిద్దరు ఆ మదన ఇంటి ముందు మాడుకునే క్రమంలో ఇక్కడ ఈ శ్రీకాంత్ ఎవరైతే ఇప్పుడు నేరస్తున్నాడో ఆ మదన ఇంటి పక్కే చిన్న బాత్రూమ్ ఉంటే ఇక్కడ బాత్రూమ్ లేదా అని అడగడం, నాకేం తెలుసా నేను అనడం, అట్లా చిన్న విషయానికే ఏం లేదు ఇక్కడ బాత్రూమ్ ఉందా అని అంటే నాకేం తెలుసా నేను అనడం అని అడుగుపో నేను అనడం, ఈ చిన్నదానికి ఏం మంచి మెల్లమాట రా ఏమో గట్టిగా చెప్తున్నాను వాడను. ఈ ఇద్దరి మధ్య ఈ చిన్న మాట మిగిలిన మాట పెరిగి కోరుకోరు తోసుకుంటారు, కొట్టుకునే స్థాయికి వచ్చి కొట్టుకుంటారు చేతులతో. కొట్టుకునే క్రమంలో యాక్చువల్లీ మాజీ హోంగార్డ్ ఎవరైతే విజయ్ ఉన్నాడో అతను కరాటే ఫైటర్ కూడా గతంలో, మీకు కూడా అందరూ తెలిసే ఉంటుంది. నాకు కరాటే వచ్చురా అంటే నాకు ఇది వచ్చురా నీళ్ళు మాట మాట పెరిగి కొట్టుకోవడం. ఆ క్రమంలో ఇప్పుడు ఎవరైతే నేరస్తున్నాడో ఈ విజయ్ని చేతులతో నెట్టేయడం, ఆ పక్కనే ఉన్న ఓపెన్ డ్రైనేజ్లో ఈ మృతుడు విజయ్ పడిపోవడం, తల గాయం అవుతుంది. వెంటనే అక్కడి నుంచి లేచి మళ్ళీ ముందుకు వచ్చి ఏందిరా అంటే ఈయన అప్పటికే ఈ Srikanth rowdy sheeter plus murder కేసులో ఉన్న వ్యక్తి కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ మా అవతలలో సంప్రదాయ ఉద్దేశం వీడెప్పుడు వెపన్, ఇతను వెపన్ అంటే కత్తి చాకు క్యారీ చేస్తున్నాడు, అంటే ఎంబడే పెట్టుకుంటున్నాడు. దాన్ని తీసి ఎంబడే నేను ఎడమ సైడ్ పొత్తి కడుపులో ఈ ప్రాంతంలో గట్టిగా బలమైనటువంటి గాయం చేయడం, అటు పొడిచాడు, స్టాపింగ్ చేయడంతో నా పేగులు ఏమంటే బయటికి రావడం, కింద పడిపోవడం, ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకునే క్రమంలో చనిపోవడం కూడా జరిగింది. ఏమంటే అది జరిగిన వెంటనే పోలీస్ ఇన్ఫర్మేషన్ రావడం, ఎస్ఐ గారు సిఐ గారు చెప్పారు, వెంబడే స్పందించి వెళ్ళడం, ఎవరు ఏంటి ఏం జరిగింది అనేది చెప్పి దీనికి కొత్తపల్లి ఎస్ఐ అశోక్ రెడ్డి గారిని.